హాయ్ అందరికీ, welcome to crunchy Ruchulu. ఇవాల్టి మన రెసిపీ చాలా సింపుల్గా, క్విక్గా 10 మినిట్స్లోనే చాలా స్పైసీగా, టేస్టీగా ఉండే టమాటా రైస్ని ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకైనా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా రెడీ చేసుకోగలిగేలా ఈ టమాటా రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని ఒక స్పూన్ ఆవాలని, జీలకర్రని, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొంచెం పసుపును కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కారంని, సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వరకు కారంని, సాల్ట్ని వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి పొడి పొడిగా వండుకున్న అన్నంని వేసుకొని ఈ టమాటా పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంనైనా యాడ్ చేసుకోవచ్చు, మిగిలిపోయిన అన్నంతో అయినా ఈ టమాటా రైస్ని రెడీ చేసుకోవచ్చు.
లేదంటే.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి మరొక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తర్వాత మూతను తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీరను చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, 10 మినిట్స్లోనే ఈజీగా టేస్టీగా ఈ టమాటా రైస్ని రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.